రాష్ట్రంలో ప్రజలందరికీ ఉచిత వైద్యం, ఉచిత విద్య అందించడమే ఆంధ్ర రాష్ట్ర సమితి ధ్యేయమని ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఎదుగుదల యాత్రలో భాగంగా రాజమహేంద్రవరం విచ్చేసిన ఆయన గురువారం సాయంత్రం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తమ పార్టీ అధికారంలోకి వస్తే డ్వాక్రా మహిళలకు వెయ్యి గజాల స్థలం ఉచితంగా ఇస్తామని, ఆ ఫైల్ పై తొలి సంతకం చేస్తామని హామీ ఇచ్చారు. రేషన్ కార్డు ఉన్న వారికి సొంత భూమిని ఇచ్చి ఆ భూములు ఎర్రచందనం పండించుకునే విధంగా పది సంవత్సరాలకు పది కోట్లు ఆస్తిపరులు చేసే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల విడతల వారీగా ముఖ్యమంత్రిగా చేస్తామన్నారు. ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉందని, గత నలభై సంవత్సరాల కాలంగా తక్కువ శాతం ఉన్న అగ్రవర్ణాల వారు పదవులను పొంది రాష్ట్రాన్ని పాలిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ హైటెక్ సిటీ భూములకు పది పదిహేను వేలు కొనుగోలు చేసిన అగ్రవర్ణాల వారు ముప్పై నుంచి నలభై కోట్ల వరకు అమ్ముకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హైటెక్ సిటీ అభివృద్ధి చేసినప్పటికీ తొంభై శాతం ఉద్యోగాలు అగ్రవర్ణాల చేతిలోనే వెళ్లాయని వివరించారు. రాష్ట్ర అసెంబ్లీని కృష్ణా జిల్లా నూజివీడులో ఏర్పాటు చేశారని తప్పుడు హామీ ఇచ్చిన మాజీ ముఖ్యమంత్రి మాట తప్పి రాజధాని వేరే ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు సన్నాహకాలు చేశారని వివరించారు.
టీఆర్ఎస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర సమితి ఈ రాష్ట్రంలో నిర్మించడానికి ముఖ్య కారణాలు, మనం ఆర్థికంగా మన రాష్ట్ర ప్రజలు వెనకబడి ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళే డెవలప్ అవుతున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ ఓట్లు వేస్తున్నారు, ఏదైనా న్యాయం జరిగిందని ఎదురు చూస్తున్నారు. కానీ న్యాయం జరగటల్లా. కొంతమంది హైదరాబాద్లో కూడా అలాగే హైటెక్ సిటీ కూడా పది పదిహేను వేలు కొనుక్కో ఎకరా కొనుక్కొని ముప్పై నలభై యాభై కోట్లకు ఎకరా అమ్ముకున్నారు. అలాగే హైటెక్ సిటీ డెవలప్ చేసుకొని హైటెక్ సిటీలో జాబులు తొంభై శాతం ఎవరికి వచ్చినాయి, ఏ సామాజిక వర్గానికి వచ్చినాయి అందరికీ తెలుసు. కానీ ఎవరేం మాట్లాడలేరు. అందుకని అన్ని విధాలుగా ఆలోచించి అమరావతి రాజధాని పెట్టారు. అక్కడ అంతే, ఫస్ట్ యూనివర్సిటీ కాడ రాజధాని అన్నారు. తర్వాత ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లాలో నూజివీడులు అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేశారు. ఓట్లేసి ప్రజాప్రతినిధులను తయారు చేసి పంపించే ఒక దేవాలయం అసెంబ్లీ, అసెంబ్లీ మీద ప్రమాణం చేసి కృష్ణా జిల్లా అన్నారు. మళ్ళీ తుళ్ళూరులో పొలాలు కొనుక్కొని, మళ్ళీ పొలాలు కొనుక్కొని కూడా సారక భూ సమీకరణ అని చెప్పి మనకి ఐదు సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఇంకో ఆయన అదే రాజధాని అని మళ్ళీ మూడు రాజధాని అన్నారు. అందుకోసం ప్రజల్ని నేను ఆలోచిస్తూ ఉంటే ప్రజలు చెప్తా ఉన్నారు, వీళ్ళందరూ ఇలా చేస్తూ ఉన్నారు, మాట ఇస్తున్నారు, మాట తప్పుతున్నారు, మాట ఇస్తున్నారు, మాట తప్పుతున్నారు. వాళ్ళ వరకే బాగుపడుతున్నారు, వాళ్ళే సీఎం చేస్తున్నారు. మనలో సీఎం చేసేవాళ్ళు లేరా, అంత సమర్థులు లేరా అని అంటే ఆలోచించా. సరే నేను ఎంక్వైరీ చేస్తే ఎవరో రారు, రాలేరు, రానియం అని చెప్పి చాలామంది నోట విన్నా. సరే చూద్దాం, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని ఓటు అడుగుదాం, ప్రజల్ని విధి విధానాలు చెప్దామని ఒక ప్లాన్ గీసుకున్నాం. అప్పుడు రాజధాని ప్రాంతీయ వివాదం లేకుండా ఉండాలంటే రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధానిని డెవలప్ చేయాలి. అందుకనే ప్రజా గిఫ్ట్ తొలి సంతకం డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాల ప్లాట్ అని చెప్పించాం. రాజధానిలో ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల ప్లాట్లు ఇస్తాం, కొనిపెట్టి రాజధాని డెవలప్ చేస్తాం. అలాగే ప్రాంతం, మతం, కులం, మళ్ళీ ఈ యొక్క మత విద్వేషం లేకుండా రాజధానిలో అమరావతి అని పేరు పెడతాం వలన ఒక మతం రాజధాని, ఒక సామాజిక వర్గ రాజధాని ముద్రేశారు. అందుకని కోటి సిలువలతో చర్చి నిర్మాణం చేస్తాం. ఇంతవరకు ఎక్కడైనా విన్నారా కోటి సిలువల చర్చి? అమరావతి రాజధానిలో కోటి సిలువల చర్చి నిర్మాణం చేస్తాం, చేసి ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం. అలాగే మసీదు రెండు లక్షల ఎస్ఎఫ్టీలో పాలరాతి మసీదు నిర్మాణం చేస్తాం అమరావతి రాజధానిలో. అప్పుడు ఏ అన్ని మతాలకు అతీతమైన రాజధాని, అన్ని ప్రాంతాల ప్రజలకి రాజధానిలో ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయాలి. అందుకనే ఈ విధంగా ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి కొనిపెట్టి దానిలో శ్రీగంధం, ఎర్రచందన మొక్కలు నాటిస్తే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తి పరులు అవుతారు. మరి ఇప్పుడు జరగటానికి మనకి ఖర్చులకి ఎలా అనుకోవచ్చు, పని చేసుకుంటారు. అలాగే కౌలు కూడా ఇస్తాం, ఒక పదివేలు సంవత్సరానికి కౌలు ఇచ్చినట్టయితే కౌలు ఖర్చు పెట్టుకుంటారు, ఇబ్బందులు ఉండవు, పని చేసుకొని తింటారు. కానీ పొదుపు చేసుకోవడానికి ఆ సొంత భూమిలో శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు నాటిస్తే పదేళ్ల పది కోట్ల ఆస్తి పరులు అవుతారు. ఎందుకంటే నాలుగు తరాలు పనిచేసినా ఒక ఎకరం కొనుక్కోలేని పేదలు లక్షలాది కుటుంబాలు ఉన్నాయి. అందుకోసం ఆ నిర్ణయం తీసుకునే బలమైన నిర్ణయాలు, ప్రతి ఒక్కటి కూడా బలమైన నిర్ణయం. విద్య, వైద్యం కూడా ఫ్రీ, అలాగే ఇసుక కూడా పాత పద్ధతిలో మళ్ళీ ఫ్రీ. ఇంకా మేము చూసాం ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నారు. ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పుకునే ఆవేదనలు చూస్తూ ఉంటే మనం కష్టపడదాం.
ఎవరు
నా కుటుంబం కోసం నేను ఎలాగో పనిచేస్తున్న ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చా, నేను ఎలాగో డెవలప్ అయ్యా. నన్ను కూడా కొంతమంది సామాజిక వర్గాలు వంద రకాల ఇబ్బందులు పెట్టారు. నేను లిస్ట్ రాసి ప్రమాణం చేస్తా నాకు జరిగిన అన్యాయాలు. అలా ఉంటుంది అనమాట. పరిపాలన కూడా అలా ఉంటుంది. ఇచ్చిన మాట కట్టుబడి చేస్తాం, ఎక్కడ వన్ పర్సెంట్ కూడా ఇచ్చిన మాట తప్పం.
సార్ మీరు అసలు ఏంటి, మీరు ఏంటి ఈ యాత్ర దేనికోసం ఎక్కడికి?
మీ యాత్ర ఈ రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి చేస్తున్నారు?
యాత్ర ప్రజా ఎదుగుదల యాత్ర, ఏఆర్ఎస్ పార్టీ, పేదవాడు గుండె సప్పుడు.
ఫస్ట్ ఫస్ట్ టైం గుంటూరు నుండి చిత్తూరు, కడప, కర్నూలు మొత్తం ఒక పదిహేను రోజులు వెళ్ళొచ్చాము. రెండో విడత విజయవాడ నుంచి ఇచ్చాపురం వరకు వెళ్ళి, ఇచ్చాపురం నుంచి మళ్ళీ విజయవాడ వరకు మళ్ళీ ఒక పదిహేను రోజులు వెళ్తాం. అంటే ఫిబ్రవరి ఐదో తారీఖు నుండి రేపు మార్చి ఏడో తారీఖు వరకు దాదాపు నెల రోజులు మొత్తం ఈ రాష్ట్రం అంతా ప్రజా ఎదుగుదల యాత్ర చేసి ఇంకా ప్రజల సమస్యలు అడిగి తెలుసుకొని మనం ఏ విధంగా పోవాలి ఏందని చెప్పి ఆలోచించి ఒక మేనిఫెస్టో రాసుకొని ఇంకా ప్రజలను అడిగితే ఏం చెప్తున్నారో దాన్ని మొత్తం రాసుకొని వెళ్తాం ముందుకి. నిన్న కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు పోటీ చేస్తామని చెప్పాము. అలాగే ఇరవై ఐదు ఎంపీలు మొత్తం అన్ని స్థానాల్లో పోటీ చేస్తాం. ఏఆర్ఎస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ.
Okay sir.
అందుకని ఇది అంతే, ఏది కూడా మా పేరు పెట్టాం.
మేడం, మీ కేంద్ర సంఘం గు- కేంద్ర ఎన్నికల గుర్తింపు ఉందా మీకు?
ప్రజా ఎదుగుదల యాత్ర ఉందండి. ఇక్కడ టెన్ డేస్ ఉంది, టెన్ డేస్లో వచ్చేసింది. కొత్త పార్టీలకు మొత్తం ఎలక్షన్ కోడ్ వచ్చిన
మీ ప్రధాన
ఆ,
తర్వాత ఇస్తాం.
కార్యాలయం ఎక్కడంటారు?
రిజిస్ట్రేషన్ అయిందా మీకు?
ఏఆర్ఎస్
రాష్ట్ర ప్రస్తుతానికి నిడుముక్కల, తాడికొండ నియోజకవర్గం నిడుముక్కలో ఉంది. మంగళగిరిలో నిర్మాణం చేస్తున్నాం. మంగళగిరి చెన్నై కలకత్తా హైవే ఆనుకునే ఉంటుంది.
మీ పార్టీ రిజిస్ట్రేషన్ అయిందండి?
అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయింది.
ఓకే.
సిమ్మలు కూడా ఇచ్చేస్తారు. సిమ్మలు వచ్చిన తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక లక్ష పాంప్లెట్లు కొట్టించి అభ్యర్థి పేరు, అధినేత పేరు రెండు వేసి డోర్ టు డోర్ రాష్ట్రం అంతా ప్రతి నియోజకవర్గం నుండి ప్రతి డోర్ టు డోర్ కూడా పాంప్లెట్లు పంపిస్తాము.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల పోటీదారులు ఉన్నారటారా?
ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. మొత్తం మేము
ఓకే.
ఇరవై ఐదు ఎంపీలు పోటీ చేస్తారు.
ఇరవై ఐదు ఎంపీలు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు మొత్తం పోటీ చేస్తాం.
మేడం, మీ